Repe maga pournami, అలానే sanivaram kuda. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఇక మనకు నెలకు ప్రతి అంటే ప్రతి మాసంలో కూడా అంటే ప్రతి నెలన కూడా pournami అనేది వస్తూ ఉంటుంది. ఇక అలా అన్ని పౌర్ణమిలోకెల్లా ఈ maga pournami చాలా విశేషమైనటువంటిదిగా పండితులు పరిగణిస్తూ ఉన్నారు. అయితే రేపు maga pournami sanivaram రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఒక్క కూరను వండినా తిన్నా intlo ఏడు janmala papalu patti దరిద్రాలు patti అష్ట కష్టాలను అనుభవిస్తారు అని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే రేపు maga pournami రోజున ఏ కూరను వండకూడదో తెలుసుకుందాం. maga pournami రోజున ఎవరిని కూడా దూషించకూడదు, ఎవరిని ఉద్దేశించి తప్పు మాటలు వాడకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా కోపానికి గురవు గురవుతుంది. ఇక మీ intlo Lakshmidevi అస్సలు నిలవదు. అలానే maga pournami రోజుల్లో జుట్టు కానీ గోర్లు కానీ కత్ కత్తిరించుకోకూడదు. maga పూర్ణిమ రోజున గోర్లు వెంట్రుకలు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి తప్పకుండా గురవుతారు. అదేవిధంగా maga pournami రోజున నల్లని దుస్తులు ధరించకూడదు. నల్లని దుస్తులు ధరించడం వల్ల చాలా రకాల కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ వస్తాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు కలిగి వారు అష్ట కష్టాలు ఖచ్చితంగా అనుభవిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. మానవ మేధస్సు కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది. అంటే ఎంత తెలివి పరులైనా సరే ఈ maga పూర్ణిమ రోజున నల్లని దుస్తులు ధరిస్తే వారి యొక్క అంటే మేధస్సు అనేది క్షణక్షణం క్షీణిస్తూ వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. maga పూర్ణిమ రోజున ఇంటి పెద్దలను అవమానించకూడదు. ఏ స్త్రీలోనూ ఏ స్త్రీతోనూ అనుచితంగా ప్రవర్తించకూడదు. దానివల్ల జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదురవుతాయి అని పండితులు వివరిస్తున్నారు. maga పూర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయటం వల్ల జీవితంలో మీకు దురదృష్టం పడుతుంది. తద్వారా అన్నీ కూడా కష్టాలు ఎదురవుతాయి. ఈ రోజున ఇంటిని మురికిగా అస్సలు ఉంచకూడదు. intlo ప్రతికూల శక్తులు తలెత్తుతాయి. తద్వారా లక్ష్మీదేవి intlo అస్సలు నిలవదు. అంతేకాదు, ఈ maga పూర్ణిమ రోజుల్లో గొడవలు పడటం కానీ లేదా పెద్దగా అరచుకోవటం కానీ ప్రశాంతంగా ఉండకపోవటం కానీ చేయకూడదు. ఇలా చేస్తే మీరు ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ దాంపత్య జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి intlo క్షణం కూడా నిలవదు. ఇక ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తుతాయి. ఇక ఈ విధంగా maga pournami రోజున ఈ పనులు చేయకూడదు. అదేవిధంగా maga pournami రోజున మరి ఏ పనులు చేయాలి అంటే దానం చేయాలి, స్నానం చేయాలి. ఖచ్చితంగా maga pournami రోజున మీకు దగ్గరలో ఉండే చెరువుల్లో కానీ నదుల్లో కానీ గోదావరిలో కానీ స్నానం చేయాలి. ఒకవేళ ఇవేవి కుదరకపోతే మీరు ఇంతకుముందు పుణ్యనదుల్లో నుండి తెచ్చుకున్న నీటిని రేపు maga pournami రోజు ఉదయం స్నానం చేసే సమయంలో ఈ నీటిని కలుపుకొని స్నానం చేయండి. అలా చేసినా కూడా మీరు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే రేపు మాఘ pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా తోచినంత దానం ఇవ్వండి. ఎందుకంటే రేపు చాలా శక్తివంతమైనటువంటి యోగాలతో ఈ pournami కలిసి వస్తుంది. అందుకే ఖచ్చితంగా మీకు తోచింది ఏదైనా, సహజంగా నల్ల నువ్వులు, గొడుగు, లోహానికి సంబంధించినటువంటి ఏదైనా వస్తువు, దుస్తులు ఇవి ఇవ్వాలి. మీకు ఇవి ఇవ్వటం కుదరకపోతే కనీసం పది రూపాయలైన ఇతరులకి దానం చేయడానికి ప్రయత్నించండి. లేదా కుదిరితే ఒక్కరికైనా భోజనం పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే మీ intlo అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే మనం కొన్ని రోజుల్లో, కొన్ని తిథుల్లో, కొన్ని వారాలలో కొన్ని కూరలు అస్సలు తినకూడదు అని పండితులు చెబుతూ ఉంటారు. మనం మరి రేపు మాఘ pournami చాలా విశేషమైనటువంటిది, ఎంతో గొప్ప ఫలితాలను ఇచ్చేది. కాబట్టి రేపు మాఘ పౌర్ణిమ రోజున మరి ఏ కూరను intlo vandite అష్ట కష్టాలు అనుభవిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు మాఘ pournami సూర్యోదయానికంటే ముందే అందరూ నిద్రలేవాలి. ఆ తరువాత మనం సూర్యోదయానికంటే ముందు నిద్రలేచాక ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి ఎందుకు శుభ్రం చేయాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి ఖచ్చితంగా ఇల్లంతా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. ఇది మన హిందూ సాంప్రదాయం. అదేవిధంగా intlo ధూపం వేయాలి. ఇలా ధూపం వేయటం వల్ల intlo ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టడం మర్చిపోకూడదు. ఖచ్చితంగా రేపు ఇంటి సింహద్వారానికి ఇరువైపులా కమలం పువ్వు ముగ్గుని కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. రేపు మాఘ pournami రోజున దేవతలంతా కూడా మానవుల రూపంలో భూలోక సంచారణ చేస్తారు అని పండితులు వివరిస్తున్నారు. అందువల్ల ఎవరైనా దాన ధర్మాల కోసం ఇంటికి వస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వట్టి చేయితో పంపించకుండా చూడండి. ఒకవేళ మీ ఇంటికి ఎవరు దాన ధర్మానికి రాలేరు అనుకోండి, మీ దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి కానీ గోశాలకి కానీ వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆవుకి ఏదైనా ఆహారంగా పెట్టండి. ఉప్పుని ఏదైనా పదార్థాలలో కలిపి నాకించడం కానీ, బొబ్బర్లు పెట్టడం కానీ, ఎర్రని టమాటోలు పెట్టడం కానీ, బెండకాయలు కానీ, పాలకూర కానీ లేదా తోటకూర కానీ పెట్టాలి. అలానే బెల్లం లేదా గోధుమ పిండి లేదా బియ్యం పిండి కలిపి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను ఆవుకి తినిపిస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు అంటుంటారు పెద్దలు. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు అంటారు పెద్దలు. గోమాతకి నమ్మకంతో పూజలు చేస్తే ఖచ్చితంగా తీరని కోరికలు కూడా తీరిపోతాయని, జాతకంలో ఎంతటి దరిద్రమైనటువంటి జాతకాలు ఉన్నా, గ్రహదోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా, శనీశ్వరుడు patti పీడిస్తున్నా సరే గోసేవ చేస్తే అవేవి ఇక దరిదాపుల్లో కూడా ఉండవు అని పెద్దలు అంటూ ఉంటారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో సమస్యలు ఉన్నా పురోహితులను సంప్రదించినప్పుడు ఖచ్చితంగా వారు గోసేవ చేయమని చెబుతారు. ఇక రేపు ఈ శక్తివంతమైన మాఘ పూర్ణిమ రోజున ఎవరైతే గోమాతకి ఈ వస్తువుల్లో ఏదో ఏది పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది. మీ దగ్గర దొడ్డు శనగలు ఉన్నా వాటిని నానబెట్టండి. ఈ రోజు రాత్రి నానబెట్టి రేపు ఉదయాన్నే ఆవుకి తినిపించండి. లేదా బొబ్బర్లు లేదా నవధాన్యాలు అన్నీ కూడా కలిపి ఈ రోజు రాత్రి నానబెట్టి రేపు ఉదయాన్నే ఆవుకి తినిపించండి. ఇలా చేసినా పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేయాలి. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూపారాధన చేయాలి. రేపు ఆవు పాలు ఆవు నెయ్యిని వాడి అంటే ఉపయోగించి పాయసాన్ని తయారు చేయాలి. ఈ పాయసం ఉదయం చేసినా లేదా సాయంకాలం చేసినా పర్వాలేదు. సాయంకాలం ఈ పాయసాన్ని చేస్తే గనక మీ intlo లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాక లేదా మీరు ముందుగా పాయసాన్ని తయారు చేశాక ఆ పాయసాన్ని వెన్నెల కాంతుల్లో ఉంచాలి. అంటే pournami సమయం స్టార్ట్ అవుతుంది కదా, ఏడు గంటల నుండి ఎనిమిది గంటల లోపు. అంటే pournami అనేది రాత్రంతా ఉంటుంది కదా, చీకటి పడిన తర్వాత pournami కాంతి నేలపై పడుతుంది. ఈ రోజు అంటే ఈ మాఘ pournami అనేది pournami రోజుల్లో ఖచ్చితంగా ఆ మాఘ pournami నిండు చంద్రుడు అమృతాన్ని పొంది ఉంటాడు. ఆ కిరణాల్లో కూడా అమృతం ఉంటుంది అని పురోహితులు వివరిస్తున్నారు. ఆ అమృత గడియల్లో అమృత కిరణాల్లో ఈ పాయసాన్ని ఉంచాలి. అంటే పాయసాన్ని ఆరు బయట ఖచ్చితంగా పది నుండి ఐదు లేదా పది నిమిషాలు పెట్టాలి. అలా పెట్టేసి ఆ పాయసాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి intlo ఉండే వారంతా స్వీకరిస్తే రోగాల బారి నుండి బయటపడతారు. ఒంట్లోని దరిద్రమంతా తొలగిపోతుంది. ఇక అమృతాన్ని నింపుకున్న పాయసం మీ ఒంట్లోకి రావడం వల్ల దుష్టశక్తులు నిలవవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. ఇక ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది, చంద్రుడి యొక్క కటాక్షం కూడా లభిస్తుంది. చంద్ర భగవానునికి ఇష్టమైన మల్లెపూలను రేపు ఇంటికి తెచ్చుకుంటే ఇక మీ intlo ఆరోగ్య సమస్యలు ఉండవు. చంద్ర యొక్క గ్రహం అనేది మీ జాతకంలో బలపడుతుంది. చంద్రగ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. పదే పదే డబ్బు ఎంత సేవ్ చేయాలి అన్నా సరే ఎప్పుడూ కూడా హాస్పిటల్ పాలవుతుంది. ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు రేపు ఈ విధంగా చెయ్యండి. మల్లెపూలను ఇంటికి తెచ్చిన తెల్లని వస్త్రంలో ఉప్పుని, ఒక కొబ్బరికాయను, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి సింహద్వారానికి కట్టినా మంచి ఫలితం అయితే కలుగుతుంది. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూప నైవేద్యాలను సమర్పించాక మనం ఏదైనా గుడికి వెళ్ళాలి. వైష్ణవ ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ప్రత్యేక పూజలను జరిపించాలి. అంటే అభిషేకాలు చేయించటం కానీ ప్రత్యేకంగా అర్చనలు చేయించడం కానీ చేయాలి. ఇలా చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తరతరాల నుండి patti పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా ఈ రోజున తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వైష్ణవ ఆలయాలు లేదా పరమశివుని ఆలయానికి వెళ్ళి తప్పకుండా దర్శించుకొని ప్రత్యేక పూజలు జరిపించుకోవాలి. ఆ తరువాత intlo వంట చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెండకాయ, వంకాయ, బీరకాయ ఈ మూడు కూరలను వండకూడదు. ఈ మూడు కూరలను రేపు మహామాగి రోజు అస్సలు వండకూడదు అని పురి పురోహితులు వివరిస్తున్నారు. ఎందుకు అంటే మనకు శాస్త్రపరంగా చాలా రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. మన పూర్వీకులు ఏదీ కూడా వట్టిగానే చెప్పలేరు. వారు చెప్పిన ప్రతి దాంట్లోనూ ఆరోగ్య సంబంధిత సమస్యలు అనేవి ముడిపడి ఉంటాయి. ఇక దానివల్ల మనకు వంకాయ, బీరకాయ, బెండకాయ ఈ మూడు కూడా ఈ pournami రోజు తినకూడదు అని పురోహితులు వివరిస్తున్నారు. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ intlo ఈ కూరను వండకండి. ఇక ఏ కూరను వండాలి అంటే మిగతా కూరగాయల్లో ఏవైనా వండుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి మహామాగి రోజున ఏ కూరను intlo వండకూడదు అని, ఆవుకు ఏమి పెట్టాలి అని, intlo సమస్యలు తొలగిపోవడానికి మనం ఎలా ఏ విధంగానైతే ఉదయం లే లేవాలి అని, ఏ నదిలో స్నానం చేయాలి, ఒకవేళ నదిలో వీలు కాకపోతే intlo స్నానం చేసే నీటిలో ఏది వేసుకోవాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.